Hi, hello, welcome back to my channel Aswiniwithsunnyvlogs. శనివారం అయిందంటే సరే మేము ముగ్గురం ఇంకా వైజాగ్ని ఏలేస్తాం అనమాట. అందుకోసమని ఆ ఏలే గ్యాప్లో అనమాట నోవా హోటల్లో ఎగ్జిబిషన్ అయితే పెట్టారని తెలిసింది. ఇంకా లేట్ ఎందుకు అనుకొని ఆ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళిపోయాం. వెళ్ళి నోవా హోటల్ ముందు బోర్డు చూడగానే 80% ఆఫ్ అన్నారు. ఏంటి 80% ఆఫా, నిజమా కాదా తెలుసుకుందామని లోనకైతే వెళ్దామని మేమైతే ఫిక్స్ అయితే అయిపోయామన్నమాట. లోనకి నేను వెళ్ళడానికి ఫిక్స్ అయితే కాదండి, మా చిన్నోడు కూడా ఫిక్స్ అవ్వాలి. కానీ వాడైతే ఫిక్స్ అవ్వలేదంట. నేను లోనికి రాను, బీచ్ లో వెళ్ళి ఆడుతాను అనుకుని తెగ అల్లరైతే చేసేసాడు. వాడిని ఎలాగోలా బుజ్జగించేసి బతిమలాడేసి ముద్దులు పెట్టేసి రారా కన్నయ్య లోనకి వెళ్దాము అనుకుని ఎలాగోలా బతిమలాడి లోనకైతే బలవంతంగా అయితే తీసుకైతే వెళ్ళామండి. ఆతృత అందులో ఏటుందా అని చూద్దామని. ఇంకా వెళ్ళి వెళ్ళగానే ఎంట్రన్స్ అయితే చూసారా ఎంత మంది ఉన్నారో. అదేంటోనండి, మేము లోనకి వెళ్ళేసరికి ఎవరి చేతిలో కూడా 80% ఆఫ్ అనగానే ఎవరు కూడా ఫుల్ గా షాపింగ్ చేసినట్లయితే కనిపించలేదు. ఎందుకు కనిపించలేదా అని వెళ్ళి చూస్తే మా ఆయన ఒక షూ అయితే ట్రై చేశారు. అది 2200 అంట. బయట కూడా ఇంతే ఉంది కదా, దీనికెందుకు 80% ఆఫా అనుకుని చూసుకున్నాము. ఇంకా అవన్నీ చూసేసరికి ఇంకా men's wear, kids wear, women's wear, ఇంకా hand bags, home appliances ఇంకా అన్ని ఉన్నాయన్నమాట. కాకపోతే అన్నీ ఉన్నాయి కానీ దానికి తగ్గట్టు ప్రైస్ కూడా తగ్గించాలి కదండి. మీరు బయట ఏమో 80% ఆఫ్ అని పెట్టారు, లోన చూస్తే దానికి డబల్ రేట్లు ఉన్నాయి. ఇంకా మేము ఎలా తీసుకునేది చెప్పండి. ఏదో సర్లే లేడీస్ కి టాప్స్ అంటే పిచ్చి కదా అని టాప్స్ ట్రై చేద్దామని చూసాను. వెళ్ళి చూడగానే అదే 500 రూపీస్ టాప్స్, అవే 500 రూపీస్ ప్లాజోస్ ఉన్నాయి. మీరు ఎంత నో హోటల్లో పెడితే మాత్రం ఎంత ప్రైజెస్ పెడితే మా మిడిల్ క్లాసులు ఎలా బతకాలి చెప్పండి మీరైనా. చేసేది లేక చూసేది లేక మా ఓడి అల్లరి భరించలేక ఎలాగోలా లోనకి వచ్చాం కదా అని ఇంకా టీ షర్ట్స్ అయినా చూద్దాంలే అనుకుని 500 రూపీస్ టీ షర్ట్స్, ఇంకా మా చిన్నోడు కోసం ఇదేంటి జాకెట్స్ అంట, అట్లీస్ట్ ఇదైనా 500 రూపీస్ ఉంది కదా ఒకసారి ట్రై చేద్దాంలే అనుకొని వాడి కోసం అయితే చూసామండి. ఇంకా ఇదంటే జాకెట్ రెయిన్ కోట్ గా కూడా ఉపయోగపడుతుంది కదా చూద్దాంలే అనుకున్నానంటే మా వాడు చూసారా ఎంత అల్లరి చేస్తున్నాడో. నాకు వద్దు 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 అనుకుని అల్లరి పెడుతూనే ఉన్నాడు. వాడికి షర్ట్ నచ్చిందంట కానీ ట్రై చేయడంట. అలా పట్టుకొని ఆ షాప్ మొత్తం తిరుగుతాడంట. ఇలా ఉంటుంది. ఇంత ఇబ్బందుల్లో కూడా నో హోటల్కి వచ్చేసి ఆ ఎగ్జిబిషన్ లో మేము పాల్గొంటే బయట ఉండే రేట్లే లోన పెట్టేసి దానికి తోటి మాకేమో 80% ఆఫ్ అని అంటారు. దానికి తోడు ఇన్స్టాల్ అంట పోస్టింగ్స్ ఒకటి 80% ఆఫ్, 80% ఆఫ్ అని. అవునండి, బ్రాండెడ్సే, మేము కాదని చెప్పలేదు. కానీ ఆ బ్రాండెడ్స్ లో కొంచెం తగ్గిస్తే బాగుంటది కదా. బయటేమో 80% అని చెప్పేసి అంత పెడితే ఎలా ఉంటుంది చెప్పండి. చేసేది లేక కొనేది లేక మా వాడు గోల కట్టుకోలేక ఇంకా మేమైతే మొత్తానికైతే బయటకైతే వచ్చేసాం. మా వాడు చూసారా, ఆ వాటర్ చూడగానే విప్పేస్తాను విప్పేస్తాను షర్ట్ అయితే ఎత్తేస్తున్నాడు. ఇంకా ఇదేనండి ఓవరాల్ గా నోవా హోటల్ ఎగ్జిబిషన్ అయితే నాకైతే నచ్చలేదు. మీరు ఎవరైనా వెళ్ళి కొని ఉంటే మీకేమైనా నచ్చితే నాకైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఇంకా దాని తర్వాత నోవా హోటల్ బయటకు వచ్చిన తర్వాత మా వాడు ఏమో బీచ్కి వెళ్దామని ఇంకా అలర్ట్ చేశాడు. చేసేది లేక వాడికైతే బీచ్కి అయితే తీసుకెళ్ళాం. కానీ మాకు వెదర్ సహకరించలేదు, వర్షాలు పడుతున్నాయి కదా. వీడు కూడా బీచ్ లో ఆడాడు అనుకోండి, ఇక వీడితో పాటు మేము కూడా పడుకోవాల్సి వస్తుంది. అందుకోసమనే వీడిని మామూలుగా అలా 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 షికార్ అయితే తిప్పేసాం అనమాట. బీచ్ లో వాడు ఎక్కడ దిగుతానంటే అక్కడ, ఎలా దిగుతానంటే అలాగా అలాగా బీచ్ మొత్తం తిప్పేసాం.